Natural star Nani నటించిన కృష్ణగాడి వీరప్రేమ కథ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన నటి మెహరిన్ మొదటి సినిమానే హిట్ కావడంతో ఆమెకు వరుస అవకాశాలు అందిపుచ్చుకుంది. Mahanubhavudu, Raja the great, F two, F three లాంటి మూవీస్తో మంచి క్రేజ్ని సంపాదించుకుంది. ప్రస్తుతం అయితే టాలీవుడ్లో అవకాశాలు లేవనే చెప్పాలి.
ఇక మెహ్రిన్ పర్సనల్ విషయానికి వస్తే పంజాబ్ మాజీ సీఎం మనవడు భవ్య బిష్నోయ్తో ఎంగేజ్మెంట్ జరిగింది. కానీ కోవిడ్ టైంలో ఈ ఎంగేజ్మెంట్కి బ్రేకప్ చెప్పేశారు ఈ కపుల్.
మెహ్రిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన అప్డేట్స్, వెకేషన్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటుంది.
అయితే
రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. ఆమె ఫ్యూచర్లో పిల్లల కోసం ఇప్పుడే ఆమె ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకున్నారట. ఈ విషయాన్ని షేర్ చేస్తూ ఈ పని కోసం గత రెండు సంవత్సరాలుగా ట్రై చేస్తున్నాను, ఫైనల్గా పూర్తయింది, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇంత పర్సనల్ విషయం షేర్ చేయొచ్చా లేదా అనేది చాలా రోజులుగా ఆలోచిస్తున్నాను, కానీ నాలాగే ఎంతో మంది ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది అంటూ ఫ్యూచర్లో సేఫ్ గార్డ్గా ఉంచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ని ఉమెన్స్ అవాయిడ్ చేయొచ్చు అని అనిపించింది. అమ్మ అవ్వడం అనేది నా కల, నా కల లేట్ అవ్వడం వల్ల దూరం చేసుకోలేను. ఈ ప్రాసెస్ చాలా ఛాలెంజింగ్గా అనిపించింది. అలా తాను తీసుకున్న నిర్ణయాన్ని అందరితో ధైర్యంగా పోస్ట్ చేస్తూ చెప్పింది మెహ్రిన్. ఆ పోస్ట్ చూసిన వాళ్ళంతా సో బ్రేవ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే గుడ్ డెసిషన్ అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు.
మరి మెహ్రిన్ తీసుకున్న ఈ ఎగ్ ఫ్రీజింగ్ డెసిషన్ మీకు ఎలా అనిపించింది? దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.